సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నాకు బలమును ధరింపచేయువాడు ఆయనే. పద్దెనిమిదవ కీర్తన ముప్పై రెండవ వచనము. అవును ప్రియులరా, మనకి బలమును దయచేయువాడు ప్రభువే. ఈ శరీర సంబంధమైనటువంటి బలమైన, ఆత్మ సంబంధమైనటువంటి బలమైన ప్రభువే మనకు దయచేస్తాడే కానీ మన వల్ల ఏది కాదు. ఈ మాటలో దావీదు భక్తుడు తన యొక్క జీవితాన్ని అనుభవించిన తర్వాత రాస్తున్నటువంటి మాట. ఆనాడు ఇశ్రాయేలు జనాంగాన్ని మీదకి ఫిలిస్తీయుడైనటువంటి గొల్యాతు వచ్చాడు. ఆ గొల్యాతు అతి భయంకరమైనటువంటి ఆకారము కలిగినటువంటి వాడుగా, యుద్ధ విద్యల యందు ఆరితేరినటువంటి వాడుగా మనకు కనపడుతున్నాడు. అటువంటి వాడిని చూచి ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా భయపడి పారిపోతున్నారు. ఏ ఒక్కరు కూడా వాడి మీదకి యుద్ధానికి వెళ్ళడానికి సాహసించలేకపోతున్నారు. వాడు అనేక దినములు అలాగా కనపరుచుకుంటూ, నా ఒక్కడితో మీరు యుద్ధం చేయండి చాలు, ఇంకెవరూ అవసరం లేదు అని అంటున్నప్పుడు అందరూ కూడా భయపడి పారిపోతున్నప్పుడు దావీదు చిన్న బాలుడైనప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి వాడి మాటలను విని అంటున్నటువంటి మాట, ఎందుకు మీరు వాడికి భయపడతారు? చాలామంది వాడి యొక్క ఆకారాన్ని చూచి, వాడి యొక్క బలాన్ని చూచి, ఇశ్రాయేలు జనాంగము వారి యొక్క బలాన్ని చూసుకొని వారు భయపడి పారిపోతున్నారు. కానీ దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, ఆయనే మాకు బలాన్ని దయచేవాడు అనేటువంటి సత్యాన్ని వారు మర్చిపోయారు. అందుకు దావీదు అంటున్నటువంటి మాట, సున్నతి లేని ఈ ఫిలిస్తీయుడు జీవము కలిగినటువంటి దేవుని యొక్క సైన్యాన్ని ఎదిరించడానికి ఎలాంటి వాడు వాడు అంటున్నాడు అని, నేను వానితో యుద్ధము చేస్తాను అన్నప్పుడు సౌలు రాజు అంటున్నటువంటి మాట, నీవు బాలుడవు, నీకు బలము చాలదు. కాబట్టి దావీదు తన యొక్క శక్తియుక్తులను ఆధారం చేసుకొని ఈ యొక్క గొల్యాతు మీదకి యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధపడలేదు. కానీ నా దేవుడు నాకు తోడుగా ఉంటాడు, నా దేవుడే నాకు బలాన్ని దయచేస్తాడు, ఆ బలం చేతే నేను యుద్ధానికి వెళ్తాను అని అన్నాడు. సౌలు తన యొక్క ఆయుధాలను ఇచ్చాడు. దావీదు అంటున్నటువంటి మాట, ఈ ఆయుధాలు నాకు వాడుక లేవు, ప్రభువునే నేను ఆయుధంగా మార్చుకుని వాడి మీదకి యుద్ధానికి వెళ్తాను. ఎంత గొప్ప విశ్వాసము దేవుని పట్ల కలిగి ఉన్నాడో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మనము కూడా మనకు ఎదురయ్యేటువంటి శ్రమలను చూచి, మనకు ఎదురయ్యేటువంటి బాధలను చూచి, మనకు ఎదురయ్యేటువంటి వేదనలను చూసి మనం భయపడిపోతూ ఉంటాం. కానీ ఆ వేదనలను, ఆ యొక్క శోధనలను అధిగమించడానికి కావలసినటువంటి శక్తిని ప్రభు మనకిస్తాడు అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోయి నిరాశ, నిస్పృహలో మనం కృంగిపోతూ ఉంటాం ప్రియులారా. కానీ దావీదు అలా కృంగిపోలేదు. కానీ నేను యుద్ధానికి వెళ్తున్నాను అని చెప్పేసి అతడు బయలుదేరి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాదని ఈ దండు వారందరూ తెలుసుకుందరు, యుద్ధము యెహోవాదే అని ఆయన యుద్ధానికి వెళ్ళినట్లుగా ఒకే ఒక రాయితో ఆ ఫిలిష్తీయుని చంపివేసినట్లుగా మనం గమనించబడ్డారు. కాబట్టి మనం దేని మీద ఆధారపడుతున్నాం? మన యొక్క శక్తియుక్తులను బేరీజు వేసుకొని మనం ముందుకు వెళ్తున్నామా, లేదంటే ప్రభువు నాకు తోడుగా ఉన్నాడని ముందుకు వెళ్తున్నామా? అందుకనే నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేస్తానని అపోస్తుడైనటువంటి పౌలు భక్తుడు అంటున్నాడు. అంతేకాకుండా ఈ యొక్క ఎఫెసీ పత్రికలు కూడా మనం గమనిస్తే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులు కండి అని అంటున్నాడు. కాబట్టి ఈ ఆత్మీయ జీవితంలో కూడా మనము ఈ యొక్క దురాత్మల సమూహముతో పోరాడేటప్పుడు, సాతాను యొక్క శక్తులతో మనం పోరాడేటప్పుడు మనకు బలము చాలదు. కాబట్టి ప్రభు యొక్క బలాన్ని వేడుకుని ఆత్మీయమైనటువంటి శక్తిని పొందుకొని సాతానుతో యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఉంది పిల్లరా. అందుకనే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులు కండి అని అంటున్నాడు. కాబట్టి మనము దేని మీద ఆధారపడుతున్నాం ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రభువే నాకు బలాన్ని దయచేసేటువంటి వాడు అని దావీదు భక్తుల్లాగా మనము కూడా దేవుని మీద ఆధారపడి దేవుని శక్తిని పొందుకునే వరకు మనము దేవుని సన్నిధిలో గోజాడి ఉంటున్నామా, లేదంటే శ్రమలను చూచి పారిపోయేటువంటి వారిగా ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. దావీదు ఏ విధంగా అయితే దేవుని యొక్క బలాన్ని పొందుకున్నాడో అలాగ మనం కూడా పొందుకొని ఈ లోక సంబంధమైనటువంటి శత్రువులను అలాగే ఆత్మ సంబంధమైనటువంటి శత్రువులను ఎదుర్కోవడానికి ప్రభు మనందరికీ కృప చూపును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నాకు బలమును ధరింపచేయువాడు ఆయనే అని దావీదు భక్తుడు చెప్తున్నాడు నాయన. ఆయన ఏ విధ చిన్నతనము నుంచి ఏ విధంగా అయితే మీ యందు భయభక్తులు కలిగి అనుక్షణము మీ బలాన్ని పొందుకొని శరీర సంబంధమైన ఆత్మ సంబంధమైనటువంటి బలాన్ని పొందుకొని ఈ లోకంలో కొనసాగాడో అలాగా మేము కూడా కొనసాగడానికి కావాల్సినటువంటి కృపను మీరు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.